అందరికీ నమస్కారం. Welcome to King weather updates. మన రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ కూడా నేడు రేపు తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే తెలిపింది. ఇక రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ కూడా ఆంధ్రప్రదేశ్లో ఏ జిల్లాల్లో వర్షాలు కురుస్తాయి, తెలంగాణలో ఏ జిల్లాల్లో వర్షాలు కురుస్తాయనే వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల గురించి తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగా తెలుసుకుంటారు. ఇక మనం వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. గత నెల రోజుల నుంచి కూడా రెండు తెలుగు రాష్ట్రాలను కూడా వర్షాలు అయితే కురుస్తూ ఉన్నాయి. ఇక గత వారం రోజుల నుంచి కూడా అక్కడక్కడ కూడా తేలికపాటి వర్షాలు అయితే కురిశాయన్నమాట. ఈ నేపథ్యంలో మరొకసారి ఈరోజు రేపు కూడా భారీ వర్షాలు కురుస్తాయని, అక్కడక్కడ తేలికపాటి వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అయితే చెబుతుంది. ఇక ముఖ్యంగా తెలంగాణలో ఏ జిల్లాలో వర్షాలు కురుస్తాయని చూసినట్లయితే తెలంగాణలో నేడు రేపు తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే చెప్పింది. ఇక కర్ణాటక నుంచి తెలంగాణ విదర్భ మీదుగా ఉపరితల ఆవర్తన ద్రోణి కొనసాగుతుందని పేర్కొంది. దీంతో అక్కడక్కడ కూడా వర్షాలు కురిసే అవకాశం ఉందని వెల్లడించిందనమాట. మొత్తానికైతే ఉపరితల ద్రోణి ఆవర్తనం కారణంగా మనకు ఈ వర్షాలు అయితే కురుస్తాయని వాతావరణ శాఖ అయితే చెబుతుంది. తెలంగాణలోని హైదరాబాద్తో పాటు మిగిలిన జిల్లాల్లో కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే సూచించింది. ఇది తెలంగాణకు సంబంధించి. ఇక ఏపీలో కూడా ఈరోజు రేపు కూడా మనకు ఉత్తర కోస్తా, దక్షిణ కోస్తా జిల్లాలపైన అయితే అక్కడక్కడ కూడా వరుణుడి ప్రభావం చూపిస్తుందని కూడా వాతావరణ శాఖ అయితే చెప్పిందనమాట. ఇక మొత్తానికి అక్కడక్కడ కూడా రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ కూడా వర్షాలు కురిసే అవకాశం ఉందని, ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ అయితే తెలియజేసింది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి.